ప్రజల సంతృప్తే కూటమి ప్రభుత్వానికి గీటురాయి అని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం నిడదవోలు పట్టణంలోని పదవ వార్డు రజకుల వీధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు.
మంత్రి దుర్గేష్ స్వయంగా ప్రతి ఇంటికి నడిచి వెళ్లి వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పెన్షన్లను అందజేశారు. మంత్రి లబ్ధిదారులతో ఆత్మీయంగా ముచ్చటించారు. అవ్వాతాతల ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. పంపిణీ సమయంలో ఎదురైన కొన్ని స్థానిక సమస్యలు అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కరించారు. కొందరికి వ్యక్తిగతంగా ఆర్థిక సాయం అందించి తన ఉదారతను చాటుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల చొరవతో పెన్షన్లు పెంచి ఒకరోజు ముందుగానే ఇంటి వద్దకే అందిస్తున్నామన్నారు. గతంలో మూడు వేల రూపాయలు వచ్చే పెన్షన్ నేడు నాలుగు వేల రూపాయలకు పెరిగిందని తెలిపారు. ప్రజల సంతృప్తి కూటమి ప్రభుత్వానికి గీటురాయి అని పేర్కొన్నారు. నిడదవోలు పట్టణంలో ప్రతి నెల ఒక కోటి ఎనభై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల ఖర్చుతో నాలుగు వేల నూట ఎనభై ఒక్క పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని హామీ ఇచ్చారు.
అప్పుడు వచ్చినప్పుడు వయసు తక్కువ. తప్పకుండా తప్పకుండా మీకు పెన్షన్ వచ్చి ఏర్పాటు చేస్తాం. జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. దగ్గర పెట్టుకోమ్మా, ఇది పెన్షన్ వచ్చిందో నీకు చేయిస్తాను తప్పకుండా.
ఇటు చూడండి సార్. టాటర్ గారు కొద్దిగా పైకి ఎక్కండి. టాటర్ గారు కొద్దిగా పైకి ఎక్కండి.
ప్రతి నెల వస్తుందా నాలుగు వేలు? ఆరోగ్యం బాగా చూసుకో అమ్మా. ప్రతి నెల వస్తుంది నాలుగు వేలు. ఏం చేస్తున్నావు డబ్బులు కానీ వస్తుంది. కొత్తగా ఈ ఫిబ్రవరి నెలలో ఆరు పెన్షన్లు యాడ్ అయినాయి. దానికి మళ్ళీ ఒక ఇరవై నాలుగు వేలు కలిపి ఒక కోటి ఎనభై ఆరు లక్షల యాభై ఐదు వేలు మొత్తంగా దీనికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వార్డులో ప్రత్యేకించి నూట ఒక్క పెన్షన్లు ఇస్తున్నాం, నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల కిమ్మత్తు. మార్కెట్ పెన్షన్స్ వచ్చి రెండు వందల అరవై ఒకటి, అది పదకొండు లక్షల నాలుగు వేలు. మొత్తంగా చూసుకుంటే ఎన్టీఆర్ భరోసా అనేటువంటి కార్యక్రమం ఇవాళ ప్రజలందరికీ ఉపయోగపడతా ఉంది. ఇప్పుడే నేను ఇచ్చినప్పుడు వృద్ధుల్ని, అదేవిధంగా మంచానికి అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తుల్ని కొంతమందిని చూసినప్పుడు, వారికి పెన్షన్ ఇచ్చినప్పుడు వారి మొహాల్లో కనబడినటువంటి ఆనందం. మాకు ఈ ప్రభుత్వం బాసటగా నిలబడింది. ఆ రోజుల్లో అరకొర పెన్షన్లు వచ్చేటువంటి సందర్భం నుంచి ఇవాళ మా కుటుంబానికి ఉపయోగపడే విధంగా, మా ఆరోగ్యాలు బాగుండే విధంగా ఇస్తున్నటువంటి పెన్షన్లు మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అనేటువంటి మాట వారు చెప్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని. ఇది ప్రజల్లో కనబడుతున్నటువంటి సంతృప్తి స్థాయి. వారందరూ కూడా మా గతంలో మూడు వేలు వచ్చేవి ఇవాళ పదిహేను వేల దాకా వచ్చింది. అదేవిధంగా మూడు వేలు వచ్చినటువంటి రెగ్యులర్ పెన్షన్స్ నాలుగు వేలు వస్తున్నాయి. ఇవి మా కుటుంబానికి ఉపయోగపడుతున్నాయి అనేటువంటి మాట వారు చెప్పినప్పుడు ఒక ప్రభుత్వానికి ప్రజల నుంచి వచ్చేటువంటి సంతృప్తే గీటురాయిగా నిలబడుతుంది.